అందరికీ నమస్కారం. Daily 6 PM 6 previous year questions మనం డిస్కస్ చేసుకుంటున్నాం. ఈరోజు 18వ రోజు, DAY-18, science and technology పర్యావరణ సమస్యలు ఈ కోర్సుకు సంబంధించి APPSC TGPSCకి సంబంధించి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మనం డిస్కస్ చేసుకుంటున్నాం. science and technology మరియు పర్యావరణ సమస్యలు 8500 విలువ గల ఈ కోర్సుని కేవలం 1000 రూపాయలకు మాత్రమే అందజేయడం జరుగుతుంది. 6 మంత్స్ కూడా కాదు, 7 మంత్స్ వ్యాలిడిటీ తోటి ఈ కోర్సు ఉంటుంది. ఇందులో ఓవర్వ్యూ క్లాసెస్ ఉంటాయి, అలానే స్టాటిక్ అలానే అప్డేటెడ్ క్లాసెస్ ఉంటాయి, అలానే సో పీడిఎఫ్ నోట్స్ ఉంటుంది. మీరు పీడిఎఫ్ నోట్స్ క్వాలిటీ చూడాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది. సో దాని ద్వారా జాయిన్ అయ్యి మీరు పీడిఎఫ్ నోట్స్ ఫ్రీగా క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. అలానే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి. అలానే ప్రతి ఆదివారం కూడా 50 మార్క్స్ తోటి ఒక ఆన్లైన్ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. ప్రతి ఆదివారం కూడా ఒక ఆన్లైన్ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. ఇది చూడండి ఒకసారి, వ్యక్తిగత మార్కులు అలానే వ్యక్తిగత ర్యాంక్. సో మీ గ్రాండ్ టెస్ట్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు మీ యొక్క వ్యక్తిగత మార్కులు, మీ యొక్క వ్యక్తిగత ర్యాంక్. NAGARAJU'S ACADEMY, ఇందులో మనం ఆల్రెడీ గ్రాండ్ టెస్ట్ 1 అనేది మనం నిర్వహించుకున్నాం. అలానే గ్రాండ్ టెస్ట్ 2 అనేది 25 జనవరి 2025 తారీఖున సో మీకు నెక్స్ట్ ఆదివారం అనేది జరగబోతుంది. గ్రాండ్ టెస్ట్ సిలబస్ ఒకసారి చూడండి. 5.1 పర్యావరణ సవాళ్ళు, ఇందులో గ్లోబల్ వార్మింగ్, అలానే ఆమ్ల వర్షాలు, ఓజోన్ పొర క్షీణత, సముద్ర ఆమ్లీకరణ, క్లైమేట్ చేంజ్ ఇవన్నీ కూడా ఉంటాయి. అలానే 5.2 వాతావరణ మార్పుల్ని ఎదుర్కోవడానికి చేపట్టిన అంతర్జాతీయ కాన్ఫరెన్స్లు, అలానే ప్రోటోకాల్స్. సో ఇది మనకి 5.1, 5.2 దీనికి సంబంధించి టోటల్ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది 50 మార్క్స్ తోటి. సో ఫస్ట్ మొదటి ప్రశ్న చూడండి. రామ్సార్ కన్వెన్షన్ వీటి పరిరక్షణకు సంబంధించింది. The Ramsar Convention is related to so conservation of. So మనకు తెలుసు చిత్తడి నేలలు లేదా దీన్నే వెట్లాండ్స్ అంటాం. సరే చూద్దాం దీని గురించి. రామ్సార్ కన్వెన్షన్ ఇది దీని యొక్క ఉద్దేశం ఏంటంటే చిత్తడి నేలల పరిరక్షణ కోసమే దీని యొక్క ఒప్పందం, రామ్సార్ ఒప్పందం లేదా రామ్సార్ కన్వెన్షన్ అనేది చేశారు. అలానే దీని యొక్క ప్రారంభం, రామ్సార్ కన్వెన్షన్ అనేది ఎప్పుడు జరిగింది, అలానే ఎక్కడ జరిగింది, ఈ రెండు తెలుసుకోవాలి. 1971 ఫిబ్రవరి 2న ఈ రామ్సార్ కన్వెన్షన్ అనేది జరిగింది. ఇది డేట్ గుర్తుపెట్టుకోవాలి, చాలాసార్లు ఎగ్జామ్లో అడిగాడు. సో 1971 ఫిబ్రవరి 2 ఎప్పుడు అంటే 1971. సో అది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఎక్కడ అంటే ఇరాన్ దేశంలోని రామ్సార్ అనే నగరంలో. అందుకనే రామ్సార్లో జరిగింది కాబట్టి, రామ్సార్ అనే నగరంలో జరిగింది కాబట్టి రామ్సార్ కన్వెన్షన్ అని చెప్పేసి అంటున్నాం. మరి ఇది ఎప్పుడు అమల్లోకి వచ్చింది, ఇంప్లిమెంటేషన్ ఎప్పుడు చేశారంటే 1975, 1975. అలానే మరి ఈ రామ్సార్ ఒప్పందంలో భాగంగా మన భారతదేశము ఈ ఒప్పందంలో ఎప్పుడు చేరింది, ఎప్పుడు ఏ తేదీన సంతకం చేసిందంటే 1982 ఫిబ్రవరి 1. ఈ డేటు గుర్తుపెట్టుకోండి, చాలాసార్లు అడిగాడు ఎగ్జామ్స్లో. అలానే ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవంగా ఏ తేదీని జరుపుకుంటా ఉంటే ఫిబ్రవరి 2. ఎందుకని సో ఇదే తేదీన 1971 ఫిబ్రవరి 2నే మనం రామ్సార్ కన్వెన్షన్ అనేది జరిగింది. ఎక్కడ? ఇరాన్లో. కాబట్టి ఆ తేదీ సందర్భంగా అదే ఫిబ్రవరి 2న ప్రతి సంవత్సరం కూడా ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం జరుపుకుంటున్నాం. అయితే ఈ యొక్క 2025 థీమ్, 2025 థీమ్ ఏంటి? మిమ్మల్ని ఎగ్జామ్లో ఎలా అడుగుతాడు? ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవము 2025 థీమ్ ఏమిటి అని అడుగుతాడు. ఇది ఇంగ్లీష్లో గుర్తుపెట్టుకోండి, protecting wetlands for our common future. ఇది గుర్తుపెట్టుకోండి, protecting wetlands for our common future గుర్తుపెట్టుకోవాలి ఇది. తర్వాత భారతదేశపు రామ్సార్ చిత్తడి నేలల గురించి ఒకసారి చూద్దాం. మొత్తం కూడా ఇప్పటి వరకు 96 సైట్లు ఉన్నాయి. రామ్సార్ చిత్తడి నేలలు ఎన్ని ఉన్నాయి మన భారతదేశంలో? 96 ఈ తేదీ వరకు. నెక్స్ట్ మారచ్చు, అది 100 అవ్వచ్చు, లేకపోతే 150 అవ్వచ్చు. సో ఫర్దర్గా ఇప్పటి వరకు అయితే 96 ఉన్నాయి. సో ఇందులో 2025 సంవత్సరంలోనే 11 కొత్త సైట్లు ఉన్నాయన్నమాట. అంటే మనకి 96లోనే మొత్తం కూడా ఇవి ఉన్నాయి. అంటే కొత్తగా 2025లో 11 రామ్సార్ చిత్తడి నేలలు యాడ్ అయ్యాయి. సో దానితోటే 96 అయ్యాయి అనమాట. అట్లా తర్వాత మనకి ఆసియాలోనే అత్యధికంగా రామ్సార్ చిత్తడి నేలలు ఏ దేశంలో ఉన్నాయంటే మన భారతదేశంలోనే, అది కూడా 96. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి. మరి ప్రపంచంలో మనం ఎన్నో స్థానంలో ఉన్నామంటే మూడో స్థానంలో ఉన్నాం. మూడవ అతిపెద్ద రామ్సార్ చిత్తడి నేలలు గల దేశం అంది. అదే ఆసియాలో అయితే ఫస్ట్. ఓకే, అలానే మరి రామ్సార్ చిత్తడి నేలల సిటీస్ అంటే వెట్లాండ్ సిటీస్ కొత్తగా గుర్తించారు వీటిని. మొదటి గుర్తింపు అనమాట ఇది. ఉదయపూర్ అలానే ఇండోర్, ఈ రెండు నగరాలు గుర్తుపెట్టుకోండి. మనం PIB year end రివ్యూలో కూడా మనం చెప్పుకున్నాం. ఉదయపూర్ రాజస్థాన్లోనే ఉదయపూర్, అలానే మధ్యప్రదేశ్లోనే ఇండోర్, ఈ రెండు నగరాలు మొదటి చిత్తడి నేల నగరాలుగా నిలిచాయి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ చూడండి, రామ్సార్ సైట్లు అనగానే దేశంలో మన భారతదేశంలో ఎన్ని ఉన్నాయని చెప్పుకున్నాం? 96, 96 ఉన్నాయి. మరి what about in Andhra Pradesh? ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఉన్నాయి? అదే కదా, మన స్టేట్లో ఎన్ని ఉన్నాయి? సో ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతము ఒకే ఒక్క రామ్సార్ సైట్ ఉంది, ఒకే ఒకటి. దాని గురించి తరచూ కూడా ఎగ్జామ్లో అడుగుతున్నాడు. ఏంటది? కొల్లేరు సరస్సు, కొల్లేరు లేక్ అంటారు. ఎక్కడుంది అది? ఏలూరు మరియు పశ్చిమ గోదావరి జిల్లాల మధ్య ఉందన్నమాట. ఓకే, ఏలూరు మరియు పశ్చిమ గోదావరి జిల్లాల మధ్య. సో ఇది భారతదేశంలోనే అతిపెద్ద మంచినీటి సరస్సులో ఒకటి, మనకు తెలుసు కొల్లేరు సరస్సు గురించి. ఏలూరు పశ్చిమ గోదావరి జిల్లాల మధ్య విస్తరించింది. అయితే దీనికి రామ్సార్ సైట్ గుర్తింపు అనేది ఎప్పుడు ఇచ్చారంటే 2002. ఇది కూడా ఎగ్జామ్లో అడుగుతున్నాడు, 2002. ఎందుకు? దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే సైబీరియన్ కొంగలు ఇక్కడికి వస్తాయి, అలానే ఇతర వలస పక్షులు కూడా వస్తాయి. ఓకే, మరి what about Telangana? తెలంగాణలో సో రామ్సార్ సైట్లు ఏమీ లేవు. ఓకే, ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒకటి ఉంది, అది ఒకటి కొల్లేరు సరస్సు. సో దానికి గుర్తింపు, రామ్సార్ గుర్తింపు ఏ సంవత్సరంలో వచ్చింది? 2002, గుర్తుపెట్టుకోవాలి ఇది. తర్వాత ఐక్యరాజ్య సమితి 2021 నుంచి 2030 అంటే ఈ దశాబ్దాన్ని ఎట్లా ప్రకటించింది, ఏ దశాబ్దంగా ప్రకటించింది? చూడండి, చాలా ఇంపార్టెంట్ ఇది. పర్యావరణ వ్యవస్థ పునరుద్ధరణ దశాబ్దంగా ప్రకటించింది. ఎకో సిస్టమ్ రీస్టోరేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మళ్ళీ పడతాయండి ఇవన్నీ కూడా వేరే వేరే ఎగ్జామ్స్లో. చూడండి, ఐక్యరాజ్య సమితి పర్యావరణ వ్యవస్థ పునరుద్ధరణ దశాబ్దంగా ఏ ఏ సంవత్సర కాలాన్ని ప్రకటించిందని మీకు ఎగ్జామ్లో ఇలా తిప్పి కూడా అడగొచ్చు. 2021 నుంచి 2030 ఈ మధ్య కాలాన్ని. ఓకే, ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశం జనరల్ అసెంబ్లీ ఏదైతే ఉందో దాన్ని అది ప్రకటించబడింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పర్యావరణ వ్యవస్థ మొత్తం కూడా దెబ్బతింటుంది. అలా దెబ్బతిన్న పర్యావరణ వ్యవస్థని మనం రీస్టోరేషన్ చేయాలి, అంటే పునరుద్ధరించాలి. ఇట్లా చేయాలి, ఇట్లా ఉన్న పాడైపోయిన పర్యావరణ వ్యవస్థని ఇట్లా చేయాలి, పునరుద్ధరించాలి. ఓకే, అంటే పర్యావరణ వ్యవస్థ అంటే ఏంటి? ఇప్పుడే మనం చెప్పుకున్నాం, చిత్తడి నేలలు, వెట్లాండ్స్ కానీ, అలానే అడవులు, ఫారెస్ట్ కానీ, అలానే నదులు, పాడైపోయిన నదులు కానీ, వీటన్నిటిని కూడా తిరిగి పునరుద్ధరించాలి. ఓకే, సో 2030 అంటే మనందరికీ ఏం తెలుసు? మనకి 17 స్థిరమైన అభివృద్ధి లక్ష్యాలు ఉన్నాయి కదా, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు ఉన్నాయి కదా. ఆ సుస్థిర అభివృద్ధి లక్ష్యాల యొక్క లక్ష్యం మనకి ఏ సంవత్సరం నాటికి? ఇదే 2030 నాటికి కదా. ఈ ప్రశ్న చూద్దాం చూడండి ఒకసారి. 2024 నాటికి భారతదేశంలో ఎన్ని బయోస్పియర్ రిజర్వులు ఉన్నాయి? సో దీనికి ఆన్సర్ వచ్చేసి 18. 2026 నాటికి కూడా భారతదేశంలో నోటిఫై చేయబడిన బయోస్పియర్ రిజర్వ్స్ ఏంటంటే 18. ఓకే, తర్వాత మన్నార్ గల్ఫ్ బయోస్పియర్ రిజర్వ్ వేటికి ప్రసిద్ధి అంటున్నాడు. అంటే ఇలాంటి ప్రశ్నలు మనకు అడుగుతున్నాడు. ఒక బయోస్పియర్ రిజర్వ్ ఇచ్చి అది దేనికి ఫేమస్, దానిలో స్పెషాలిటీ ఏంటి అని అడుగుతున్నాడు. So Mannar Gulf biosphere reserve దేనికి ప్రసిద్ధి అంటే పగడపు దిబ్బలు, ఇంగ్లీష్లో కోరల్ రీఫ్స్ అంటారు. సరే, దీని గురించి చూద్దాం ఒకసారి బయోస్పియర్ రిజర్వ్స్ గురించి. భారతదేశంలో బయోస్పియర్ రిజర్వులు నోటిఫై చేయబడినవి భారతదేశంలో ఇప్పుడు వరకు కూడా 18 ఉన్నవి. ఇవి జాతీయంగా గుర్తించబడ్డవి. మన భారత ప్రభుత్వం చేత నోటిఫై చేయబడిన మొత్తం బయోస్పియర్ రిజర్వులు ఎన్ని? 18. అయితే ఈ 18లో 13 బయోస్పియర్ రిజర్వ్స్ యునెస్కో చేత గుర్తించబడ్డవి. గుర్తుపెట్టుకోండి, ఇది అప్డేటెడ్, రీసెంట్ అప్డేటెడ్ ఇది. UNESCO world network man and biosphere లిస్ట్లో ఎన్ని ఉన్నాయి మొత్తం కూడా మన భారతదేశం నుంచి? 13, 13. ఇది గుర్తుపెట్టుకోవాలి. భారతదేశంలో బయోస్పియర్ రిజర్వ్ ప్రోగ్రామ్ అనేది మన దేశంలో 1986లో స్టార్ట్ అయిందన్నమాట. ఓకే, మరి ఇప్పుడు 13 అంటున్నారు ఇక్కడ, మరి అప్డేట్ అంటున్నారు, ఏంటో ఒకసారి చూద్దాం. రీసెంట్గా మనకి ఇక్కడ చూడండి, 27 సెప్టెంబర్ 2025, 2025లో సెప్టెంబర్లో యునెస్కో ఒక బయోస్పియర్ రిజర్వ్ని గుర్తించింది. ఏంటి? Cold desert. చూడండి ఇక్కడ cold desert UNESCO world network man and biosphere లిస్ట్లో చేర్చింది. 13వ బయోస్పియర్ రిజర్వ్గా చేర్చింది కోల్డ్ డిజర్ట్. చూడండి ఇక్కడ, cold desert has been designated for the inclusion in the world network biosphere reserve. Okay, తర్వాత కోల్డ్ డిజర్ట్ మీరు ఎప్పుడైనా చూసారా? కోల్డ్ డిజర్ట్ ఇది హిమాచల్ ప్రదేశ్లో ఉంటుంది. ఓకే, 13వ బయోస్పియర్ రిజర్వ్ ఇది. 13వది ఎక్కడ? ఇది హిమాచల్ ప్రదేశ్. గుర్తుపెట్టుకోవాలి, ఇది మనకి ఎగ్జామ్లో అడుగుతాడు ఇది.
సార్ చూడండి, దీని గురించి చూద్దాం. Cold desert biosphere reserve Himachal Pradesh. మనకి ఏ రాష్ట్రంలో ఉంది? హిమాచల్ ప్రదేశ్. ఇది గుర్తుపెట్టుకోండి. యునెస్కో వరల్డ్ నెట్వర్క్లో ఇది స్థానం పొందింది రీసెంట్గా. భారతదేశంలో 13వది యునెస్కో గుర్తించిన సైట్ అనమాట ఇది. అయితే సెప్టెంబర్ 2025 యునెస్కో అంతర్జాతీయ సమన్వయ మండలి 37వ సమావేశంలో దీన్ని ప్రకటించారు. హిమాచల్ ప్రదేశ్, భారతదేశంలో హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఉంది ఇది. ఇది కోల్డ్ డిజర్ట్ అనేది. ఇందులో స్పెషాలిటీస్ ఏంటి? కోల్డ్ డిజర్ట్లో మనకి ప్రత్యేక అరుదైన జంతువులు ఏమేమి ఉంటాయి అంటే మంచు చిరుత, స్నో లియోపార్డ్స్, అలానే హిమాలయన్ ఐబాక్స్, సో ఇలా ఉంటాయి. అలానే బ్లూ షిప్స్, అలానే హిమాలయన్ తోడేళ్ళు, అలానే రెడ్ ఫాక్స్, చాలా రెడ్గా ఉంటాయి, రెడ్ ఫాక్స్ అనమాట. ఓకే, ఇవి ప్రత్యేకంగా అక్కడ కనిపిస్తూ ఉంటాయి, కోల్డ్ డిజర్ట్లో కనిపిస్తూ ఉంటాయి. ఓకే, ఇవి మనకి ఎగ్జామ్లో ఇవి కూడా అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత నెక్స్ట్ మనకి ఇంకో ప్రశ్న కూడా ఇచ్చాడు కదా, గల్ఫ్ ఆఫ్ మన్నార్ అని చెప్పేసి, Gulf of Mannar biosphere reserve అని చెప్పేసి, దాని గురించి కూడా చూద్దాం. సో దీని బయోస్ఫియర్ రిజర్వ్గా మన భారతదేశం ఎప్పుడు ప్రకటించిందంటే 1989, 1989 ఎప్పుడు నోటిఫై చేయబడిందంటే ఇది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇది ఎక్కడ ఉంటుందంటే మనకి తమిళనాడు శ్రీలంక మధ్య. చూడండి ఒకసారి, ఇది తమిళనాడు అలానే శ్రీలంక, దీని మధ్య ఇదిగో ఈ ప్రాంతమే గల్ఫ్ ఆఫ్ మన్నార్ అనమాట, సముద్ర ప్రాంతము గల్ఫ్ ఆఫ్ మన్నార్. ఈ గల్ఫ్ ఆఫ్ మన్నార్లో ఉంటుంది ఈ గల్ఫ్ ఆఫ్ మన్నార్ అనమాట. So Gulf of Mannar biosphere reserve అంటే ఇదే. అంటే ఇది ఒక మెరైన్ బయోస్ఫియర్ రిజర్వ్ అనమాట, మెరైన్ సముద్రపు బయోస్ఫియర్ రిజర్వ్. మొట్టమొదటి మెరైన్ బయోస్ఫియర్ రిజర్వ్ ఏది మన భారతదేశంలో అంటే ఇదే చెప్పుకోవాలి, గల్ఫ్ ఆఫ్ మన్నార్ అని చెప్పాలి. అలా కాకుండా మనం ఇంతకుముందు క్లాసులో చెప్పుకున్నాం, గుర్తుందా? సో అలా కాకుండా మిమ్మల్ని ఏమని అడుగుతాడంటే ఒక్కోసారి మొట్టమొదటి మెరైన్ నేషనల్ పార్క్ ఎక్కడుందంటాడు, గుజరాత్లో ఉంది అది, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. మొట్టమొదటి మెరైన్ నేషనల్ పార్క్ అంటే గుజరాత్లో ఉంది. అలా కాకుండా మొట్టమొదటి మెరైన్ బయోస్ఫియర్ రిజర్వ్ ఎక్కడుందంటే ఇక్కడ, ఎక్కడ తమిళనాడు మరియు శ్రీలంక మధ్య ఉన్న గల్ఫ్ ఆఫ్ మన్నార్ అని చెప్పాలి. అలానే మరి ఇది UNESCO world network of biosphere రిజర్వ్లో ఆ జాబితాలో కూడా ఉంది గల్ఫ్ ఆఫ్ మన్నార్ అనేది, అందుకని అంత ఫేమస్ అనమాట. మరి ఇందులో ఏంటి ప్రత్యేకత అంటే ఒకసారి చూద్దాం. గల్ఫ్ ఆఫ్ మన్నార్ బయోస్ఫియర్ రిజర్వ్లో సముద్ర జీవ వైవిధ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ కోరల్ రీఫ్స్ అద్భుతంగా ఉంటాయి. ఇదే కదా మనకి ఎగ్జామ్లో అడిగింది ఇప్పుడు. ఎందుకు ప్రత్యేకత అంటే అక్కడ పగడపు దిబ్బలు, కోరల్ రీఫ్స్ అనేవి ప్రత్యేకత. సుమారు 1000కి పైగా అద్భుతమైన పగడపు దిబ్బలు ఇక్కడ ఉన్నాయి. ఓకే, వాటిని చూడడానికి ముఖ్యంగా పర్యాటకం అనేది చాలా అక్కడ ఎక్కువగా ఉంటుంది. ప్రధాన ఆకర్షణ ఏంటంటే ఆ కోరల్ రీఫ్స్, ఇలాంటి కోరల్ రీఫ్స్ చూడడానికి, పగడపు దిబ్బలు చూడడానికి స్కూబా డైవింగ్ చేస్తారు. ఇదిగోండి, ఈ స్కూబా డైవింగ్ చేస్తారు. అంటే నీటి అడుగున ఒక అద్భుత ప్రపంచాన్ని వీక్షించడానికి మనం స్కూబా డైవింగ్ కూడా చేస్తూ ఉంటాం కదా, అదనమాట. అలానే అక్కడ డుగోంగ్ అని చెప్పేసి ఒక సముద్రపు ఆవు ఇలా ఉంటుంది, ఇది అక్కడ అది ఫేమస్. అలానే సముద్రపు తాబేళ్ళు ఉంటాయి, ఇందులో గ్రీన్ టర్టిల్స్ ఉంటాయి, చాలా పచ్చగా ఉంటాయి గ్రీన్ టర్టిల్స్. అలానే ఆలివ్ రిడ్లే మనకి ఒడిశా తర్వాత మనకి ఇక్కడ కూడా కనిపిస్తూ ఉంటాయి.
ఓకే, ఒడిశాలో గహిర్మాత ఉంది కదా, అక్కడ కనిపిస్తూ ఉంటాయి ఆలివ్ రిడ్లే, ఇక్కడ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఓకే, ఇలాంటివి మనకి సముద్రపు తాబేళ్ళు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. అలానే హాక్స్ బిల్, ఇలాంటివి రకరకాల సముద్రపు తాబేళ్ళు ఉన్నాయి. స్కూబా డైవింగ్ అంటే ఇది ఎందుకు ఇక్కడ బాగా ఫేమస్ అంటే, అంతకుముందు మాల్దీవుల దేశంలో బాగా పర్యాటకం జరిగేది, మన దేశం నుంచి ఎక్కువగా వెళ్ళేవాళ్ళు. ఆ మాల్దీవుల్లో ఈ కోరల్ రీఫ్స్ కోసము స్కూబా డైవింగ్ చేసేవాళ్ళు. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ నుంచి సామాన్య జనం కూడా వెళ్ళేవాళ్ళు ఆ దేశానికి. అంటే పర్యాటకం చాలా బాగుండేది అక్కడ. అయితే ఆ టైంలో 2020-21 ఆ టైంలో మీ అందరికీ కూడా తెలుసు, ఆ దేశ అధ్యక్షుడు మన దేశంతో జరిపిన వివాదం కారణంగా అటు వెళ్లకుండా చాలా వరకు మానేసి, ఓకే, ఈ మధ్య మాల్దీవులు మొత్తం కూడా బ్యాన్, మాల్దీవులు బ్యాన్ అని చెప్పేసి చాలా మంది 2022లో 2023లో మీ అందరికీ కూడా తెలుసు. సో అటు వెళ్లకుండా, ఆ దేశం వెళ్లకుండా గల్ఫ్ ఆఫ్ మన్నారు, అలానే గ్రేట్ నికోబార్ అంటే అండమాన్ నికోబార్కి వెళ్తున్నారు, మన దేశంలోనే వెళ్తున్నారు. ఓకే, ఇది ఇలా జరుగుతుందన్నమాట. సో దీన్ని స్కూబా డైవింగ్ అంటారు. అంటే ప్రపంచంలో మనకి ఈ స్కూబా డైవింగ్ అనేది ఎక్కడైతే సముద్రపు అడుగు భాగాన, నీటి అడుగు భాగాన అద్భుత ప్రపంచం చూడాలనుకుంటున్నారో సో మనం చూడొచ్చు అనమాట. తర్వాత నెక్స్ట్ చూడండి, భారతదేశపు బయోస్ఫియర్ రిజర్వ్లు కొన్ని ముఖ్యమైనవి మనం ఇక్కడ నేర్చుకుందాం. మొట్టమొదటిది నీలగిరి. నీలగిరి అనేది ఇది 3 రాష్ట్రాల్లో వ్యాపించి ఉంటుంది. నీలగిరి చూడండి, మొట్టమొదటి బయోస్ఫియర్ రిజర్వ్ ఏంటి భారతదేశంలో? మొట్టమొదటి బయోస్ఫియర్ రిజర్వ్ ఇదే నీలగిరి. సో తమిళనాడు, అలానే కేరళ, కర్ణాటక ఈ 3 రాష్ట్రాల్లో వ్యాపించింది. ఇది చాలా సార్లు ఎగ్జామ్లో అడిగాడు. నీలగిరి బయోస్ఫియర్ రిజర్వ్ ఎన్ని రాష్ట్రాల్లో వ్యాపించింది అని ఒకసారి అడిగాడు. 3 రాష్ట్రాలు. ఏ ఏ రాష్ట్రాలలో వ్యాపించింది? తమిళనాడు, కేరళ, కర్ణాటక. ఓకే, అలానే ఉన్న బయోస్ఫియర్ రిజర్వ్స్లో అతిపెద్ద బయోస్ఫియర్ రిజర్వ్ ఏది అంటే గుజరాత్లోని రాన్ ఆఫ్ కచ్ అని చెప్పాలి. అలానే అతి చిన్నది ఏదంటే అస్సాంలోని దిబ్రూ సైఖోవా అని చెప్పాలి. ఇది పరిమాణంలో చాలా చిన్నది. పెద్దదేమో రాన్ ఆఫ్ కచ్, అలానే చిన్నదేమో దిబ్రూ సైఖోవా. అలానే చివరిగా చేర్చబడింది, దేనిలో చివరిగా చేర్చబడింది ఏంటి? ఇక్కడ యునెస్కో MAB గుర్తింపు అనేది ఇక్కడ 2020లో 2020లో దీనికి యునెస్కో MAB గుర్తింపు వచ్చింది. అలానే రీసెంట్గా 2025లో 2025లో దేనికి ఇక్కడ ఇప్పుడే మనం చెప్పుకుంటాం కదా, కోల్డ్ డిజర్ట్కి వచ్చింది రీసెంట్గా. ఏది? UNESCO world network man and biosphere reserve లిస్ట్లో రీసెంట్గా కోల్డ్ డిజర్ట్కి వచ్చింది. ఓకే, ఇక్కడ 18వది మనకి 18th పన్నా 2011 పన్నా 2011లో మనం నోటిఫై చేసుకున్నాం. 2011లో మన 18 ఉన్నాయి కదా, మొత్తం కూడా 18 ఉన్నాయి కదా, 18లో పన్నా అనేది మనం చేర్చుకున్నాం 2011లో. ఓకే, రీసెంట్గా మనకి UNESCO world network man and biosphere లిస్ట్లో ఏది ఉందని మిమ్మల్ని కంపల్సరీగా అడుగుతాడు, కంపల్సరీగా అడుగుతాడు. కోల్డ్ డిజర్ట్ అనేది గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ శేషాచలం బయోస్ఫియర్ రిజర్వ్, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏకైక బయోస్ఫియర్ రిజర్వ్ అనమాట ఇది. ఆంధ్రప్రదేశ్లో మొత్తం మన భారతదేశంలో ఎన్ని 18 ఉంటే అందులో ఏకైక బయోస్ఫియర్ రిజర్వ్ అనమాట ఇది. దీని యొక్క స్థాపన అంటే దీన్ని ఎప్పుడు గుర్తించారు? 2010 సెప్టెంబర్ 20.
అలానే 2010 సెప్టెంబర్ 20న భారత ప్రభుత్వం దీన్ని నోటిఫై చేసింది బయోస్పియర్ రిజర్వ్గా. అలానే ఇది ఎక్కడ విస్తరించిందంటే సో ప్రధానంగా చిత్తూరు, కడప జిల్లాల్లో విస్తరించింది. అయితే ప్రస్తుత విభజన ప్రకారము ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ మనకి రీసెంట్గా చేసిన ప్రకారము తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో విస్తరించింది ఇది. అలానే ఇక్కడ మనకి అరుదుగా కనిపించే జాతులు ఏంటంటే మనకి రక్తచందనం చెట్లు, రెడ్ శాండర్స్ అంటారు కదా, రక్తచందనం చెట్లు ప్రపంచంలో ఏడ దొరకని సరుకు మన దగ్గరే దొరుకుతుంది, అదే రెడ్ శాండర్స్ పుష్పాలో చెప్పినట్టు. అలానే దేవాంగ పిల్లి, దేవాంగ పిల్లి అంటే మనకి ఇంగ్లీష్లో ఏమంటారంటే దాన్ని స్లెండర్ లోరిస్ అంటారు, స్లెండర్ లోరిస్ అంటారు. సో ఈ ఇంగ్లీష్ పేరు కూడా గుర్తుపెట్టుకోండి. ఒక్కోసారి మనకి దేవాంగ పిల్లి అని ఇవ్వడు APPSC, ఏమనిస్తాడు? స్లెండర్ లోరిస్ అని వదిలిపెడతాడు. అందుకని స్లెండర్ లోరిస్ అంటారు. ఇది మనకి నైట్ కనిపిస్తుంది, నైట్ రాత్రులే కనిపిస్తుంది. ఇది చాలా భయంకరంగా ఉంటుంది. పేరుకి దేవాంగ అని ఉన్నప్పటికీ కూడా దయ్యంలా కనిపిస్తుంది, ఇది కొంచెం భయంకరంగానే ఉంటుంది. సో అలానే ఇక్కడే ఈ అడవుల్లో ఈ యొక్క శేషాచలం బయోస్ఫియర్ రిజర్వ్లో బంగారు బల్లి, ఆ బంగారు బల్లి కనిపిస్తూ ఉంటుంది. అంటే బంగారం యొక్క రంగు కలిగిన బల్లులు కనిపిస్తూ ఉంటాయి ఇక్కడ. ఇవి అంతరించిపోతున్న జాతుల్లో ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా. సో కాబట్టి సో ప్రపంచంలో ఎక్కడ దొరకని సరుకు మన శేషాచలం అడవుల్లోనే దొరుకుతుంది, శేషాచలం బయోస్ఫియర్ రిజర్వ్లోనే దొరుకుతున్నాయి. ఓకే, ఇది దీని గురించి. బయోస్ఫియర్ రిజర్వ్ అంటే ఏంటి? First biosphere reserve. Okay, biosphere reserve అనేది ఒక విశాలమైన ప్రాంతం. అంటే చూడండి, ఇందులో మనకి ఈ బయోస్ఫియర్ రిజర్వ్ని మనం మూడు భాగాలుగా విభజించవచ్చు. ఒకటి కోర్ జోన్, రెండవది బఫర్ జోన్, మూడవది ట్రాన్సిషన్ జోన్. కోర్ జోన్ అంటే పూర్తిగా రక్షించబడిన ప్రాంతం, అంటే fully protected area. Fully protected area అంటే మన మానవ కార్యకలాపాలకి, అంటే నివాసం ఏర్పరచుకోవడానికి కానీ వ్యవసాయం చేసుకోవడానికి కానీ అక్కడ ఆ జోన్లో అనుమతి ఉండదు. Fully protected area. ఎందుకు? అక్కడ వృక్షజాతి అంతరించిపోయే వృక్షజాతి ఉంటుంది. సో అలాంటి వాటిని నరుకుతారు కాబట్టి. అలానే మరి మొత్తము ఈ జంతువులు కూడా ఆ ప్రొటెక్టెడ్ ఏరియాలోనే ఉంటాయి, జంతువులు అక్కడే మరి సంచరిస్తూ ఉంటాయి. మరి అలాంటి జంతువులను వేటాడుతారు కాబట్టి అది ఫుల్లీ ప్రొటెక్టెడ్ ఏరియా. సో ఆ జోన్లోకి ఎవరు కూడా వెళ్ళకూడదు. ఓకే, అలానే బఫర్ జోన్, ఇది కోర్ జోన్ చుట్టూ ఉండే ప్రాంతం. కోర్ జోన్ ఉంటుంది కదా, దాని చుట్టూ ఉండే ప్రాంతం. సో ఇందులో మాత్రము మనం ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్కి సంబంధించి మనం నేర్చుకోవచ్చు. అలానే టూరిజం ఉంటుంది బఫర్ జోన్లో, పర్యాటకం మనం చూస్తూ ఉంటాం కదా టీవీస్లో. అలానే పరిశోధనలకు కూడా అనుమతి ఉంటుంది బఫర్ జోన్లో. ఇక ట్రాన్సిషన్ జోన్ అంటే ఇది బయట ప్రాంతం. బయట ప్రాంతం అంటే ఇక్కడ గిరిజనులు ఉంటారు, స్థానిక ప్రజలు ఉంటారు, అలానే పంటలు వేసుకుంటూ ఉంటారు, అక్కడ మొత్తానికి అనుమతి ఉంటుంది. సో ఇది ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది బయోస్ఫియర్ రిజర్వ్. అయితే ఈ బయోస్ఫియర్ రిజర్వ్ వీటిని ఇక్కడ యునెస్కో వారు మ్యాన్ అండ్ బయోస్పియర్ అంటే MAB అంటారు, మ్యాన్ అండ్ బయోస్పియర్. సో ఈ ప్రోగ్రామ్ అనేది 1971లో తీసుకొచ్చారు, 1971లో తీసుకొచ్చారు. ఇది గుర్తుపెట్టుకోండి. యునెస్కో వారు 1971లో, ఇది చాలాసార్లు ఎగ్జామ్లో అడిగాడు ఇది, సో గుర్తుపెట్టుకోండి. 1971లో మానవుడు మరియు జీవగోళం అంటే మ్యాన్ అండ్ బయోస్పియర్ MAB అంటారు. ఆ ప్రోగ్రాంలో భాగంగా బయోస్పియర్ రిజర్వ్ దీన్ని తీసుకురావడం జరిగింది. ఓకే, నెక్స్ట్ చూడండి. నెక్స్ట్ అసలు ఇప్పుడు నేను ఇక్కడ చెప్పాను సార్, కోర్ జోన్ అంటే ఏంటి, బఫర్ జోన్ అంటే ఏంటి, ట్రాన్సిషన్ జోన్ అంటే ఏంటి, సార్ మాకు ఇంకా వివరంగా చెప్పండి, కళ్ళకు కట్టినట్లుగా చెప్పండి, మాకు అవి కనిపించాలి. మేము ఎట్లానో చూడలేం కదా కోర్ జోను, మేము ఎట్లానో బఫర్ కూడా చూడలేం, బఫర్ జోన్ కూడా చూడలేం కదా, ట్రాన్సిషన్ జోన్ కూడా చూడలేం కదా, ఇంట్లో కూర్చున్నాం ఒకసారి చూద్దామంటే సార్ చూద్దాం చూడండి. ఇది మొత్తం కూడా మనకు కనిపించేది మొత్తం కూడా బయోస్పియర్ రిజర్వ్ అనుకోండి. ఓకే, ఇది ఇందులో ఇదిగో చూడండి, ఇది కోర్ జోన్. సో చాలా గ్రీన్గా, థిక్ గ్రీన్గా ఉంది చూడండి, అది కోర్ జోన్. ఇది ఫుల్లీ ప్రొటెక్టెడ్ ఏరియా, అంటే పూర్తిగా రక్షించబడిన ప్రాంతం. ఇందులో నివాసాలు ఏర్పాటు చేసుకోవచ్చా? లేదు. వ్యవసాయం చేసుకోవచ్చా? లేదు. మానవ కార్యకలాపాలు ఉంటాయా? లేవు. అసలు ఈ గిరిజనులు కానీ లేకపోతే అక్కడ ఉన్న మనుషులను కానీ ఈ కట్టెలు కొట్టుకోవడానికి లోపలికి పంపించరు. ఈ FRO, ఈ ఆఫీసర్స్ ఉన్నారు కదా, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ ఉన్నారు కదా, సో దానిలోకి వెళ్ళినట్టు తెలిస్తే మాత్రం వాళ్ళని జైలు వేస్తారు. అంత ఫుల్లీ ప్రొటెక్టెడ్ ఏరియా. ఓకే, జంతువులు వేటాడకూడదని, అక్కడ ఉన్న వృక్షాలని కొట్టకూడదని ఆ ఉద్దేశంతో అది కోర్ జోన్గా మారింది. ఇక తర్వాత నెక్స్ట్ దీనికి వెలుపల బఫర్ జోన్ ఉంది చూడండి ఒకసారి. ఇది బఫర్ జోన్, ఇంతవరకు బఫర్ జోన్. ఈ బఫర్ జోన్లో పర్యావరణ విద్య పట్ల మనం నేర్చుకోవచ్చు. అలానే అక్కడ పర్యాటకం ఉంటుంది చూడండి, చాలామంది టూరిస్టులు కూడా వస్తారు ఇక్కడికి. అలానే పరిశోధనలు, చాలామంది సైంటిస్టులు వస్తారు ఇక్కడికి. సో ఇక్కడ పరిశోధనలు కూడా అనుమతి ఉంది. ఇక దాని తర్వాత వెలుపల ఏరియా ట్రాన్సిషన్ జోన్ ఇదనమాట, ఇది ఈ ఏరియా. సో చూడండి ఇక్కడ వ్యవసాయం చేసుకుంటున్నారు చాలామంది, అలానే ఇల్లు కట్టుకున్నారు, అలానే నదులు ఉన్నాయి. సో మొత్తం కూడా అన్ని మానవ కార్యకలాపాలు మొత్తం కూడా ఉంటాయి. ఇది ట్రాన్సిషన్ జోన్. బయట గిరిజనులు, స్థానిక ప్రజలు ఇది మొత్తం కూడా తిరుగుతూ ఉంటుంటారు. అక్కడ మొత్తానికి అనుమతి. ఇది మనం ఫస్ట్ అసలు బయోస్పియర్ రిజర్వ్ అంటే ఇలా నేర్చుకోవాలి. ఓకే, బట్టి పట్టకూడదు ఎప్పుడైనా కానీ. తర్వాత నెక్స్ట్ చూడండి, వాతావరణ నైట్రోజన్ అంటే వాతావరణంలో ఉన్న నైట్రోజన్ ఎంత ఉంది గాలిలో? 78% ఉంది నైట్రోజన్, ఎక్కువగా ఉంటుంది. అయితే ఇలాంటి వాతావరణంలో ఉన్న నైట్రోజన్ని మొక్కలు ఎందుకు నేరుగా ఉపయోగించుకోలేవు? ఇది చాలా చానాళ్ళు నా చిన్ననాటితనం నుంచి నాకు ఎదురైన ప్రశ్న ఇది. మొక్కలకి మనం ఏం చేస్తామంటే నత్రజని కింద వేస్తూ ఉంటాం. నత్రజని స్థాపన ఉంటుంది కదా, కింద వేస్తూ ఉంటాం. ఒక్కోసారి అనిపిస్తుంది 78% ఉంది కదా గాల్లో, మరి కింద ఎందుకు వేస్తున్నాం? 78% ఉంటే మొక్కలు దాన్ని ఎందుకు పీల్చుకోవట్లేదు, మనం ఎక్స్ట్రాగా కింద ఎందుకు వేస్తున్నాం? అదే కదా. సో ఎందుకంటే మొక్కలకి జీర్ణమయ్యే రూపంలో ఉండదు. గాలిలో ఉన్న నైట్రోజన్ ఎప్పుడైనా సరే మొక్కలకి జీర్ణమయ్యే రూపంలో ఉండదు, అందుకంతా. ఓకే సరే చూడండి, ఇది APPSC previous group question అనమాట. ఇది group-2 కూడా కాదులేండి, ఇది వేరే క్వశ్చన్ ఇది. సో చూద్దాం చూడండి ఒకసారి, మొక్కలకి నత్రజని స్థాపన ఎందుకు అవసరం?
ఎందుకు అవసరం చూడండి ఒకసారి. దీనికి సంబంధించి గాలిలో ఉండే నత్రజని స్ట్రాంగ్ బాండ్ ఉంటుంది దీనికి. ఇదిగో N2 అంటారు కదా, స్ట్రాంగ్ బాండ్ అంటే విడదీయలేని బంధం అనమాట, స్థిరమైన బంధం. వాతావరణంలో ఈ నైట్రోజన్ వాయువు చాలా శక్తివంతమైన బంధం, దీన్ని విడదీయటానికి కుదరదు. సో అందుకనే మొక్కలు ఏం చేస్తాయంటే ఈ బంధాన్ని విడగొట్టే ఎంజైమ్ లేదు మొక్కల్లో. అంటే గాల్లో పీల్చుకొని దాని తర్వాత దాన్ని విడగొట్టి దాన్ని శోషించుకునే స్థాయి అనేది మొక్కకు లేదు, నాన్ అబ్జార్బుల్ అనమాట. ఓకే, ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సింది. అందుకనే మరి ఇలాంటి మొక్కలకి మరి నత్రజని ఎలా వస్తుంది సార్ అంటే, మొక్కల కింద మీరు బుడపలు ఉంటాయి, మొక్కల కింద వేలు దగ్గర బుడపలు ఉంటాయి. మీరు చూడండి, ప్రతి మొక్కకి దాదాపుగా చిన్న చిన్న బుడపలు ఉంటాయి. ఆ బుడిపల్లో మనకి ఏముంటాయంటే ఉపయోగపడే కొన్ని ఏది రైజోబియం అలానే శైవలాలు ఉంటాయి. రైజోబియం అంటారు, రైజోబియం అలానే శైవలాలు, అవి ఉపయోగపడే బ్యాక్టీరియాస్ అవన్నీ కూడా. సో ఆ బుడిపుల్లో ఉన్న ఈ రైజోబియం బ్యాక్టీరియాస్ అలానే శైవలాలు ఏం చేస్తాయి అంటే గాలిలో ఉన్న నత్రజనిని శోషించుకుంటాయి, అంటే తీసుకుంటాయి. తీసుకొని అలా తీసుకున్న నత్రజనిని మొక్కకిస్తాయి. చూడండి ఎంత విడ్డూరం. బ్యాక్టీరియా ఏం చేస్తుంది, ఈ నత్రజన్ని, ఈ యొక్క నైట్రోజన్ని మొక్కలు వాడుకునే రూపంలోకి మార్చి మొక్కకిస్తాయి. Okay, convert to usable form. So అర్థమైపోయిందా ఇప్పుడు? అర్థమైందా? ఇప్పుడు ఇది మొక్క అనుకోండి, ఇది మొక్క, ఇది మొక్క, ఇదేమో బ్యాక్టీరియా, ఇదేమో గాలిలో ఉన్న నత్రజని. సో నత్రజనిని ఏం చేస్తాయి, శోషించుకొని ఈ బ్యాక్టీరియా సో ఈ మొక్కకిస్తాయి. ఓకే, అలా జరుగుతుంది అనమాట ఇక్కడ.